శ్రీ శారదామాత చరిత్ర మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఇవాళ ఆవిడ వివాహం గురించి తెలుసుకుందాం. గృహస్థాశ్రమం సామాజిక జీవన హృదయం. గృహస్థాశ్రమం వల్లనే ఇతర ఆశ్రమాలన్నీ పరిపోషితాలవుతున్నాయి. సంఘ సంస్థితికే కాక జగత్ కళ్యాణానికి, ఆత్మమోక్షానికి ఆధారితాలైన పంచమహాయజ్ఞాలు గృహస్థుల్లోనే నెలకొన్నాయి. గృహస్థ జీవితానికి మూలం వివాహం కాబట్టి వివాహం ప్రధానమైన సంస్కారంగాను యజ్ఞంగాను పరిగణించబడింది. పశుప్రాయుడైన వాడు వివాహాన్ని కేవల వినోదంగా భావిస్తాడు. కానీ ఆర్యులు పరమ పవిత్రమైన ధర్మంగా పరిగణించారు. గృహస్థ జీవనాన్ని శ్లాఘిస్తూ అయజ్ఞోవా ఏషయో పత్నికాహ, పత్ని విరహితుడైన వాడు యజ్ఞవిరహితుడు అని తైత్తరీయ బ్రాహ్మణ్యం పేర్కొంటుంది. అంతేగాక అధో అర్థో వా ఏష ఆత్మనః యత్పత్ని, అతను అంటే పతి సగపాలు, పత్నియే తక్కిన సగపాలు అనడం చేత భార్యాభర్తలిద్దరూ కలిసి ఏకవ్యక్తి అనే ఉత్కృష్ట భావం వేదాల్లో ప్రకటించబడింది. శోచనీయమైన బాల్య వివాహం ఇటీవల బయలుదేరింది అనడానికి నిదర్శనాలు అనేకం ఉన్నాయి. వివాహ కర్మకలాపాన్ని వైదిక మంత్రాలను పరికిస్తే ఈ విషయం మనకి తేటతెల్లమవుతోంది. వివాహ పరిసమాప్తికై భర్త ఇంటికి ఎగేటప్పటికే వధువు అక్కడ నెలకొని గృహిణి కృత్యాలన్నింటినీ చక్కగా నిర్వహించడానికే వెళుతోంది అని తెలిపే రుక్కులు అనేకం ఉన్నాయి. వివాహానంతరం వధువు భర్త ఇంట్లో ఉండడం వేదకాలంలోని ఆచారంగా వస్తోంది. స్త్రీ విద్యా విషయంలో కూడా కాలక్రమాన జనించిన భేదాభిప్రాయమే ద్విజుల్లో, ముఖ్యంగా బ్రాహ్మణ వైశ్యుల్లో బాల్య వివాహాలు ప్రబలడానికి ముఖ్య కారణం అని చెప్పొచ్చు. బాల్య వివాహ ఆదర్శం ఒకానొకప్పుడు సాధ్యమవటం కూడా ఉంది. తగిన వాతావరణం సమకూరితే అది అమితాశ్చర్యకరమైన ఫలాలను ఒసగుతుంది. మాతృదేవి జీవితమే ఇందుకు నిదర్శనం. 5 ఏళ్ల పసిబాలిక 23 ఏళ్ల యువకుడికి వివాహం కావించబడింది. ఆ యువకుడెవరు? పరమహంస జగద్గురువరేణ్యుడు. క్రమానుగతమైన ఈ దివ్యాదర్శ సాఫల్యమే మాతృదేవి జీవిత చరిత్ర. ఈ మహా సంఘటనానికి మూలమైన శారదా రామకృష్ణ వివాహాన్ని గురించి ఇక ముచ్చటిద్దాం. బాలశారదామణి జయరాంబాటిలో దినదిన ప్రవర్ధమానయ్యి కళ్యాణ గుణ ప్రకాశం అందుతుంటే ఈమెకు ప్రాణేశ్వరుడు కాబోయే మహనీయుడు వేరొక చోట దక్షిణేశ్వర వనంలో పారమార్థిక సాధనంలో నిమగ్నుడై ఆత్మవికాసం పొందుతున్నాడు. జయరాంబాటికి ఆమడ దూరంలో ఉన్న కామర్పుకూర్లో క్షుదీరాం చట్టోపాధ్యాయుడు చంద్రమణిదేవి అనే సుగుణ ఖనులకు మహాభక్తులకు మూడవ కుమారుడై మన్మథనామ సంవత్సరంలో 1836లో ఉదయించి శ్రీరామకృష్ణులు 1855వ సంవత్సరం దక్షిణేశ్వర కాళికాలయంలో అర్చకుడై దేవిని ఉపాసిస్తున్నాడు. పసితనంలోనే భక్తి ప్రసూనం అతని హృదయసీమలో వికసించగా ఐహిక విషయాలు అతన్ని ఎంతమాత్రం ఆకర్షించలేకపోయాయి. పొట్టకూటి చదువులతో తనకెలాంటి జోక్యం వద్దని బ్రహ్మజ్ఞానమే తనకు వరణీయమని నిశ్చయించుకుని ఆయన పండితుడైన తన అన్న రామకుమారుడికి తన మనోనిశ్చయాన్ని నిర్భయంగా బాల్యంలోనే వెల్లడించారు. పరమేశ్వర సాక్షాత్కారానికై ఆయన పరితపిస్తున్నాడు. ఆ హృదయ మథనంలో ఆయనకి బాహ్య ప్రపంచం స్ఫురించేది కాదు. ఆలయంలో సేవించడానికి అతనికి అసాధ్యమైపోయింది. ఆలయ నిర్వాహకుడు అది గ్రహించి సాధకుడికి వలసిన సమస్త సదుపాయాలను సమకూర్చగా శ్రీరామకృష్ణులు అఖండ భగవత్ పరితాపంతో అపూర్వ ఆశయాలతో ధ్యానాది సాధనలో నిమగ్నుడయ్యారు. నిద్రాహారాల మాటే ఆయన మర్చిపోయాడు. ఆర్థిక చింతే కాని పారమార్థిక చింత అంటే ఎలాంటిదో ఎరుగని లోకులు అతనికి మతి చెడింది అని చెప్పుకోసాగారు. ఈ వదంతులను విని కలవరపడ్డ తల్లి చంద్రమణీదేవి, రెండవ సోదరుడు రామేశ్వరుడు 1858వ సంవత్సరంలో అతని స్వగ్రామానికి రావించారు. అతని సంసార విముఖతను, పరితాపాన్ని చూసి వారు దిగాలు పడ్డారు. పులిమీద పుట్ర అన్నట్లు ఇరుగు పొరుగు వాళ్ళు అతనికి దయ్యం పట్టిందని గుసగుసలాడటం మొదలుపెట్టారు. తల్లి చంద్రాదేవి మంత్రవాదులను పిలిపించి మంత్రచికిత్స చేయించి చూసింది. కానీ ఆ మాంత్రిత భూతాలు అతనికి ఎలాంటి వ్యాధి కానీ ఏమీ లేదని వెల్లడించాయి. చంద్రాదేవి రామేశ్వరుడు బాగా ఆలోచించి వివాహం చేస్తే అంతా చక్కబడుతుందని తగిన వధువు కోసం ప్రయత్నించారు. కానీ నాటి సామాజిక సాంప్రదాయాల ప్రకారం తగిన కట్నం ఇవ్వందే మంచి సంబంధం దొరకడం దుర్లభం. శుల్కమిచ్చే శక్తి రామేశ్వరుడికి లేదు. పైగా వివాహ ప్రయత్నం విషయం తెలిస్తే గదాయి, గదాయి అంటే శ్రీరామకృష్ణుల వారు, అది ఆయన చిన్నప్పటి పేరు, సర్వం పాడు చేస్తాడేమో అనే భయం పట్టుకోగా చంద్రాదేవి రామేశ్వరుడు నిరాశలై రహస్యంగా ఎంత గాలించినా సంబంధం కుదరలేదు. కానీ ఆశ్చర్యం, పెళ్లి విషయం ఎలాగో తనకు తెలియగానే శ్రీరామకృష్ణులు వెంటనే సమ్మతించడమే కాక చింతాక్రాంతులైన తల్లితోనూ అన్నతోనూ దివ్యావేశంలో ఇలా అన్నారు: ఇష్టం వచ్చిన చోటల్లా మీరెంత గాలించినా నిష్ప్రయోజనం. జయరాంబాటికి వెళ్ళండి. రామచంద్ర ముఖోపాధ్యాయుడి ఇంట్లో నా కోసం నియమితురాలైన వధువు మీకు లభిస్తుంది. మొదట్లో ఈ మాటలు వారు నమ్మలేదు. అయినా చూద్దామని రామచంద్రుని ఇంటికి ఒక మనిషిని పంపారు విషయం కనుక్కోమని. రామచంద్రుడు వెంటనే తన సమ్మతాన్ని తెలిపినా వధువు 5 ఏళ్ల బాలికవ్వడం, శ్రీరామకృష్ణుడు 23 ఏళ్లు దాటినవాడు అవడంతో వధువుకు ఈడు చాలదేమో అని మొదట్లో సంశయించారు. ఏమైనా అంతకంటే మంచి సంబంధమేది లభించినందున ఆ సంబంధానికే సమ్మతించారు. అచిరకాలంలోనే బాలశారదకు శ్రీరామకృష్ణులకు జయరాంబాటిలో సిద్ధార్థి నామ సంవత్సర వైశాఖ మాసంలో అంటే 1859వ సంవత్సరం మే నెలలో వివాహం జరిగింది. తర్వాత నూతన వధువును కామార్పుకూర్కు తీసుకొచ్చారు. రామేశ్వరుడు ఈ వివాహానికై 300 రూపాయల శుల్కాన్ని ఇవ్వవలసి వచ్చింది. రెండు వైపులా పెళ్లివారు అతి సామాన్య సంసారులు కాబట్టి ఉత్సవ ఆడంబరంగాని దాన వైభవంగాని లేకుండా పెళ్లి అతి సామాన్యంగా జరిగిపోయింది. అయినా చంద్రాదేవి పొరుగునున్న సంపన్న లాహా కుటుంబం నుంచి నగలను ఎరువు తెచ్చి పెళ్లి కూతురికి అలంకరించింది.
కామార్పుకూరుకు రాగానే నగలను తిరిగి ఇచ్చివేయాల్సిన సమయం వచ్చింది. కానీ ఆ నగలను తన ముద్దుల కోడలు, అమాయకురాలు అయిన ఆ బాలిక నుండి తీసుకోవడానికి చంద్రాదేవికి చేతులు రాలేదు. అది చూసి శ్రీరామకృష్ణులు బాలిక నిద్రపోతుంటే నైపుణ్యంతో నగలన్నిటినీ తీసేసి లాహా కుటుంబానికి పంపేశాడు. బాలిక లేచి చూస్తే నగల్లేవు అని తన నగలు పోయాయని ఏడుస్తూ అందరితో చెప్పసాగింది. చంద్రాదేవి ఆ అమ్మాయిని కౌగిలించుకుని, చిట్టి తల్లి, విచారించకు, మా నాయన గదాధరుడు అంటే శ్రీరామకృష్ణుల వారు నీకింతకంటే మంచి నగలను చేయించి పెడతాడులే అంటూ ఓదార్చింది. దీనికి తోడు అక్కడ అప్పుడు శారదాదేవి పినతండ్రి ఈ సంగతి విని కోపించి ఆ రోజే పిల్లను ఇంటికి తీసుకెళ్లిపోయాడు. కానీ శ్రీరామకృష్ణులు నర్మగర్భంగా నవ్వి, ఇప్పుడెవరేం చెప్పినా పెళ్లిని మాత్రం రద్దు చేయలేరు కదా అంటూ తల్లి మనసును ఊరడించారు. శ్రీరామకృష్ణులు సంప్రదాయ ప్రకారం కొన్ని నెలలయ్యాక అత్తవారింటికి వెళ్లి కొన్ని రోజులు గడిపారు. ఆ సమయంలో తాను 7 ఏళ్ల బాలికనని స్వయంగా అభివందనంతో పతి పాదాలను స్పృశించి ఆయనకు వీవెనతో విసిరానని, అప్పుడు అక్కడున్న వారంతా నవ్వారని మాతృదేవి కాలాంతరంలో స్మరిస్తూ ఉండేది. ఆటల్లో మైమరిచి ఉండే పసిప్రాయంలోనే మాతృదేవి తన హృదయ సింహాసనాన్ని శ్రీరామకృష్ణ పరమహంసకు ఎలా అర్పించిందో. శ్రీరామకృష్ణులకు సన్నిహితుడైన హృదయరాముడు ఆ సమయంలో ఆయనతో పాటు అక్కడికి వెళ్ళాడు. అతను తామర పువ్వులతో మాతృదేవి పాదపద్మాలను పూజించగా ఆమె నిశ్చేష్టితురాలైంది. అచిరకాలంలోనే శ్రీరామకృష్ణులు సతీ సమేతుడై కామార్పుకూరుకు వచ్చి కొద్ది రోజులుండి తిరిగి కలకత్తాలోని దక్షిణేశ్వర కాళికాలయానికి వెళ్ళిపోయారు. మాతృదేవి జయరాంబాటికి తల్లిదండ్రుల వద్దకు మరలిపోయింది. దక్షిణేశ్వర యాత్ర. కాలవాహిని ప్రవహిస్తోంది. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరంలో ఆత్మసాధనలో నిమగ్నుడై బ్రహ్మానందామృతపానమత్తుడై ఉండగా రోజులు క్షణాలుగా గడవసాగాయి. శరీర స్మృతి భాషించకపోతే ఆయనకు వివాహం గురించి ఇతర విషయాలు ఎలా పొడసూపుతాయి మనసులో. అక్కడ జయరాంబాటిలో బాలశారదాదేవి నవయౌవనం పొంది 18 ఏళ్ల ప్రాయంతో ఒప్పుతోంది. ఆమె మానస దిశావలయంలో ప్రియభాస్కరుడు ప్రకాశింపసాగాడు. 14 ఏళ్ల ప్రాయంలో తన భర్త కామర్పుకూరుకు ఒకసారి వచ్చినప్పుడు అతని పవిత్రమైన సాంగత్యంలో 3 నెలలు గడిపింది. ఆయన కరుణామయుడు అని తెలుసుకుంది. భగవద్భక్తితో నైర్మల్యంతో అతను అసాధారణుడే కాక అయినా ఇతర విషయాల్లో బాంధవ ప్రేమానురాగాల్లో మానవ స్వభావంలో ఒక్క పిసరు కూడా లోటు లేనివాడు. ఆయన ప్రవర్తన ఆమెకు విచిత్రము వైపరీత్యము అని అనిపించలేదు. నా అంతరంగంలో అప్పుడు అమృత భాండాన్ని ఉంచినట్లు తోచేది. ఆ సమయంలో నాకిది నిరంతరానుభవం, ఆ అనుభవం ఆనందం ఇంతింత అని చెప్పలేను అని తన శిష్యురాలతో కాలాంతరాన శారదామాత చెప్పేవారు. ఈ ఆనంద సాగరంలో ఓలలాడిన పిదప అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. జీవితేశ్వరితో కలిగిన దివ్య సమావేశం ఆమె అంతర్గతంలో అపూర్వ శాంతిని, ఆంతరంగిక దృష్టిని పాదుకొల్పడమే కాకుండా నిస్వార్థ సేవలను చేయాలి అనే సమంచిత భావాన్ని, విషమ పరిస్థితుల్లో సైతం కలతపడని వినిర్మల తృప్తిని ఆమె హృదయంలో నెలకొల్పింది. ఇలా తన హృదయాందోళనని అణచుకుని తన ఆరాటాన్ని వ్యక్తపరచకుండానే ఆమె పుట్టింట్లో నిత్యకృత్యాల్లో నిమగ్నమవుతుంది. ఊళ్ళో అమ్మలక్కల గుసగుసలు చెవినపడి తన కోమల మానసాన్ని కలతనొందింపకుండా ఉంటే ఆమె తన భర్త పిలుపు కోసం వేచి ఉండేది. శారద మగడు పిచ్చివాడై దిగంబరుడై హరి హరి అని కేకలు వేస్తూ తిరుగుతున్నాడు అని ఇరుగు పొరుగు అమ్మలక్కలు చెప్పుకోసాగారు. అంతటితో ఊరుకున్నారా? కాలాంతరంలో మాతృదేవే శిష్యబృందంతో ఇలా చెప్పారు. ప్రాయంలో జయరాంబాటిలో ఉన్నప్పుడు సదా ఏదో ఒక పనిలో నిమగ్నురాలై ఉండేదాన్ని. ఇరుగు పొరుగుకు ఎప్పుడు పోయేదాన్ని కాదు. ఏమంటారా, నన్ను చూసి చూడగానే పాపం శ్యామ కూతురు శారదను పిచ్చివాడికి కట్టపెట్టారు అంటూ ఇరుగు పొరుగు అమ్మలక్కలు వాపోయేవారు. ఈ అపనిందలు చెవిన పడకూడదని నేనెవ్వరింటికి పోయేదాన్ని కాదు. ఇలాంటి ప్రలాపాలను మొదట్లో ఆమె అసలు పట్టించుకోక కాకిముకల గోలను పట్టించుకోవడం ఎందుకు అనే ధోరణిలో నిర్లక్ష్యం వహించింది. చివరికొకసారి స్వయంగా దక్షిణేశ్వరానికి వెళ్లి పరిస్థితులను తెలుసుకోవడం మంచిదని నిశ్చయించుకుంది. అతి త్వరలో అలాంటి అవకాశం లభించింది. శ్రీ చైతన్య జన్మదినోత్సవ సందర్భంలో గంగా స్నానార్థం కొందరు స్త్రీలు, ఆమె దూరపు బంధువులు కలకత్తాకు వెళ్లబోతున్నారు. తాను వారితో వస్తానని చెప్పింది. తన కుమార్తె కలకత్తాకు వెళ్లడంలోని నిజమైన ఉద్దేశాన్ని రామచంద్రుడు గ్రహించలేడా? కాబట్టి తండ్రి తాను కూడా ఆమె వెంట వస్తాన్నాడు. శుభదినాన్ని నిశ్చయించి అంగీరసనామ సంవత్సరం అంటే 1872వ సంవత్సరం ఫాల్గుణ మాసాంతంలో వారంతా యాత్రకు బయలుదేరారు. మాతృదేవి మార్గమధ్యంలో తీవ్ర జ్వరానికి గురైంది. రామచంద్రుడు ప్రయాణాన్ని ఆపుకుని సమీపంలోని ఒక సత్రంలో తన కుమార్తె స్వస్థత పొందే వరకు ఆగిపోవలసి వచ్చింది. ప్రయాణంలో తలవని తలంపుగా వాటిల్లిన ఈ ఆటంకానికి మాతృదేవి ఎంతో వ్యాకులత చెందింది. ఆ సమయంలో ఆమెకు ఒక దివ్యానుభవం కలిగింది. దాని గురించి కాలాంతరంలో ఆమె తన శిష్యులకు ఇలా తెలిపింది. జ్వరంతో అప్పుడు ఒళ్ళు తెలియక పడి ఉన్నాను. ఆ సమయంలో కారుమబ్బును పోలిన ఛాయగల ఒక స్త్రీ నా పక్కన కూర్చున్నట్లు కనపడింది. నల్లనిదే అయినా అంత అందమైన స్త్రీని మరెవరిని నేను చూడలేదు. మృదువైన తన చల్లని చేతులతో ఆమె నా శిరస్సును నిమురుతూ ఉంటే జ్వరం తగ్గుముఖం పడుతున్నట్లుగా అనిపించింది. నువ్వెక్కడి నుంచి వచ్చావమ్మా అని నేను అడగ్గా దక్షిణేశ్వరం నుండి అందామె. అప్పుడు నేను నిర్ఘాంతపోయి తడబాటుతో ఇలా అన్నాను, దక్షిణేశ్వరం నుండా? నేను నా భర్తను చూసే నిమిత్తం దక్షిణేశ్వరానికే వెళుతున్నాను. కానీ దురదృష్టవశాత్తు నన్ను ఈ జ్వరం దారిలో ఆపేసింది.
అప్పుడు ఆమె ఇలా అంది, కలత చెందకు, శీఘ్రంగానే నీకు నెమ్మదిస్తుంది. దక్షిణేశ్వరంలో నీ భర్తను చూస్తావు. నీ నిమిత్తమే నేను అతన్ని అక్కడ ఉంచాను. అప్పుడు నేను ఇలా అన్నాను, అలాగా, నాకేమవుతావు అని అడిగాను. నేను నీ అక్కను అందామె బదులుగా. అది విని నిశ్చేష్టురాలనైనాను. ఈ సంభాషణ అనంతరం నాకు గాఢనిద్ర పట్టేసింది. మర్నాడు తెల్లవారేసరికి రామచంద్రుడు తన కుమార్తె జ్వరం నుండి తేరుకోవడం చూసి సంతోషపడి సౌకర్యం లేని ఆ సత్రంలో నిలిచిపోవడం కంటే ప్రయాణం సాగించడమే మేలు అని కుమార్తెతో బయలుదేరాడు. కాస్త దూరం వెళ్ళగానే వారికొక పల్లకి ఎదురైంది. దాన్ని కుదుర్చుకున్నారు. ఆనాటి రాత్రి మాతృదేవికి మళ్లీ కొంచెం జ్వరం తగిలినా ఆమె ఎవరికీ తెలుపకుండా ప్రయాణం సాగించింది. రాత్రి 9 గంటలకు వారు దక్షిణేశ్వరం చేరుకున్నారు. పతియే పరమేశ్వరుడని అతన్ని సేవించవచ్చిన సతీమ తల్లిని పరమేశ్వరాయత్త చిత్తుడైన పరమహంస ఎలా ఆహ్వానించాడో తెలుసుకోవడానికి ఆమె పలుకులే మనకు నిదర్శనాలు. సహజ సరళ మాటల్లో ఆమె ఇలా తెలిపింది. ఇతరులు మా అత్తగారు ఉంటున్న నహబత్తుకు వెళ్ళగా నేను తిన్నగా ఆయన గదిలోకి వెళ్ళాను. ఠాకూర్ నాతో ఇలా అన్నారు, ఆహా వచ్చావా, మంచిది. నేల మీద చాప పరచమని ఎవరికో పురమాయించి మళ్ళా ఇలా అన్నారు, అయ్యో నా మధురుడు ఇప్పుడు బతికి ఉంటే ఎంత బాగుండేదో కదా. మధురుడు అంటే దక్షిణేశ్వర కాళికాలయం నిర్మాత రాణి రాసమణి అల్లుడు అతను. ఆయన ఆలయ సర్వాధికారి. అధికారి అయినప్పటికీ అతను రామకృష్ణ సేవ భక్తుడై ఆయన సేవకై ధనాన్ని ఎంతో వెచ్చించేవాడు. ఇప్పుడు రామకృష్ణ ఇంకా ఇలా అన్నారు, అతడి మరణంతో నా కుడిభుజం పడిపోయింది. మధురుడు కొన్ని నెలల క్రితమే చనిపోయాడు. అక్షయుడు అంటే శ్రీరామకృష్ణ అన్నకుమారుడు కూడా పోయాడు. మధురుడే జీవించి ఉంటే ఈ బొమ్మరిల్లో సదుపాయం కొంచెం కూడా లేని ఈ నహబత్తులో నేనుండాల్సి వచ్చేదా? నాకై అతను ఒక రాజభవనం కట్టించి ఉండేవాడు. ఏవైనా ఠాకూర్ని చూశాక నేను నహబత్తుకు వెళ్ళదలిచాను. కానీ ఆయన ఇలా అన్నారు, వద్దొద్దు, ఇక్కడే ఉండు. నహబత్తులో వైద్యుడు నిన్ను చూడ్డానికి శ్రమగా ఉంటుంది. ఆ రాత్రి ఆ గదిలోనే గడిపాను. నాకు జతగా మరో స్త్రీ కూడా నాతో పడుకుంది. మేం వెళ్లేసరికి అందరి భోజనాలు పూర్తి కావడంతో హృదయుడు మాకు 2-3 దోసిళ్ల అటుకులు ఇచ్చాడు. మర్నాడు వైద్యుడు వచ్చాడు. కొద్ది రోజుల్లో తేరుకున్నాను. మా అత్తగారు అప్పుడు అక్కడే నివసిస్తూ ఉండేవారు. ప్రాణేశ్వర సందర్శనానికై స్వాతి జల్లుకు ముత్తెపు చిప్ప మాదిరి వేచి ఉన్న శారదాదేవి ఆయన ప్రేమాదరాలను చూరగొన్నప్పుడు ఆమె ఆనందాన్ని ఇక ఎవరు వర్ణించగలరు? ఆయన పిచ్చివాడు అని నిజంగా పిచ్చివారని లోకులు అనుకుంటున్న మాటలు ఇప్పుడు ఆమెకు ప్రలాపాల్లాగా హాస్యాస్పదంగా తోచాయి. తాను అస్వస్థురాలై ఉన్నప్పుడు తన చికిత్సను గురించి, సదుపాయాలను గురించి అతను ఎంత శ్రద్ధ వహించాడో, పరితాపపడ్డాడో, ఆయన స్వార్థరహిత ప్రేమానురాగాలను, వినిర్మల వర్తనాన్ని గురించి మాతృదేవికి ఇదివరలోనే కలిగిన భావాలు ఇప్పుడు సుస్థిర విశ్వాసాలై వరలాయి. స్వధర్మ విషయంలో ఇక సందేహమే ఉంది. దక్షిణేశ్వరంలోనే ఉండి తన భర్తను, పూజ్యురాలైన తన అత్తగారిని సేవించుకోవడమే తన కర్తవ్యంగా ఆమె నిశ్చయించుకుంది. తర్వాత ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ధన్యవాదాలు.